కడపలో బలమైన రాజకీయ నేతల్లో ఒకరిగా పేర్కొన్న adinarayana reddy ycp పై సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్యకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న adinarayana reddy మీడియాతో మాట్లాడుతూ వైఎస్ వివేకా హత్య గురించి ycp ఎంపీ అవినాష్ రెడ్డికి అన్నీ తెలుసు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిందని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఫ్యామిలీ మొత్తం ఈడీ, సీబీఐ కేసుల్లో ఇరుక్కున్నందున adinarayana reddy వారు చేసిన పాపాలన్నీ మాపై నెట్టే ప్రయత్నం చేశారు. జిల్లా పరువు తీశారు. అక్రమాస్తులు వివేకా హత్య కేసులో నిందితులు కాదని వారు తేల్చుకోవాలి అంటూ సవాల్ విసిరారు. ycp ప్రభుత్వంలో ఢిల్లీకి మించిన ఏపీలో భారీ లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపించారు. ఎవరైనా మరణిస్తే జిల్లాకు వస్తున్న జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతో రాజకీయాలు చేయడం, 2-3 నెలల్లోనే ప్రభుత్వం పడిపోతుందని తాను తిరిగి వస్తానని మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. వాస్తవానికి తదుపరి జమిలి ఎన్నికల్లో ycp కి ఒక్క ఎంపీ, ఎమ్మెల్యే సీటు కూడా రాకుండా చేస్తామన్నారు. లక్షలాది కోట్ల రూపాయలు అప్పుల రూపంలో రాష్ట్రానికి తీసుకొచ్చి ఏపీని సర్వనాశనం చేశారంటూ మండిపడ్డారు Adinarayana Reddy. YCP MP Avinash Reddy reaction ఎలా ఉంటుందో చూడాలి.